హాయ్ అండి, సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో భూమిపై తిరుగుతూ ఉంటుందంట. మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలకు చాలా ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని లక్ష్మీ గురువారాలని కూడా అంటారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ గురువారాలని కూడా అంటారు. ఈ గురువారాలు పూజిస్తే లక్ష్మీదేవిని పూజించిన మార్గశిర మాసంలో మొదటి గురువారం అమ్మవారు పుట్టిన వారంగా కూడా అంటారు. మార్గశిర మాసంలో వచ్చే తొలి గురువారం నాడు అమ్మవారు పుట్టిన వారంగా భావిస్తారు. కాబట్టి డిసెంబర్ 5 గురువారం నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. లక్ష్మీదేవిని పూజిస్తే స్త్రీలు గురువారం నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు కొంచెం నీళ్ళలో ఉప్పు వేసుకొని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. అలాగే ఈరోజు స్నానం చేసేటప్పుడు షాంపూని ఉపయోగించకూడదు, నీటితో మాత్రమే తలస్నానం చేయాలి. అలాగే జుట్టును కూడా దూగరాదన్నమాట. ఈరోజు వీలైతే ఇంటికి మామిడాకులు కట్టుకోండి. అంతేకాకుండా ఈరోజు గుమ్మాన్ని నిండుగా అలంకరించుకోవాలి. ఏ ఇంటి ముందు గుమ్మం ముందైతే కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. వాకిలి నీట్గా క్లీన్ చేసేసుకొని పూజ రూమ్లోకి వచ్చినాను అనమాట. పిండి దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు దీపారాధన చాలా పవిత్రమైనది. దీపం వెలుగులోన ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే దీపానికి చాలా విశిష్టత ఉంటుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదల్లో దీపం వెలిగిస్తే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మీకు ఎన్ని సమస్యలున్నా సరే ఒక్కసారి పిండి దీపం వెలిగించి చూడండి, మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. పిండి దీపానికి ఉన్న విశిష్టత ఏంటి, పిండి దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా విశిష్టమైనది. ఎవరైతే పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. డబ్బు సమస్యలు, అప్పు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అసలు పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలి? బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొన్ని పాలు, బెల్లం తురుముకొని అలాగే కొంచెం ఆవు నెయ్యి వేసి చపాతి ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండి ప్రమిదను తయారు చేసుకోవాలి. మీరు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఈ ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 5 ఒత్తులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు పిండి దీపం వెలిగించలేని వారు శుక్రవారం కానీ లేదనుకోండి శనివారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదతో దీపారాధన చేయండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, అప్పుల సమస్యలు తీరిపోతాయి. శుక్రవారం పిండి దీపం వెలిగించడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహంతో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా విపరీతమైన ధన లాభం అయితే లభిస్తుంది. శనివారం పూజ చేసేవారు 3 పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం కూడా ఒకటి. పిండి దీపాలలో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు 1000 రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ మార్గశిర గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించే భక్తులు బియ్యం పిండితో ప్రమిద చేసి పెట్టండి. కోరిన కోరికలు తప్పకుండా అయితే నెరవేరుతాయి. అలాగే ఈరోజు కామాక్షి దీపాన్ని కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ పూజ మొత్తం అలా చేసేసుకొని ఇంకా తాబేలకు కూడా వచ్చి నీట్గా కడిగేసుకొని ఫస్ట్ అయితే గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వాటర్ పోసి అందులో కొంచెం పసుపు వేసి తాబేలుని అయితే పెట్టేసుకున్నా. తాబేలుకి కూడా బొట్లు పెట్టేసుకొని ఇంకా పూలను అయితే అలంకరించుకున్నాను.
లక్ష్మీ వారాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అయితే ఉందన్నమాట. ఈ రోజు అయితే బియ్యం, పెసరపప్పు అలాగే నెయ్యితో కలిపిన పులగం అయితే తయారు చేయాలి. మొదటి గురువారం లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. చివరిగా అమ్మవారికి ఆరతిచ్చి సాంబ్రాణి కూడా వేసి సాంబ్రాణి ధూపం వెలిగించుకొని లక్ష్మీదేవిని నమస్కారం చేసుకోవాలి. ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించి కనకధార స్తోత్రాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. ఉదయం ఈ లక్ష్మీదేవిని పూజించి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించుకోవాలి. సాయంత్రం మొదటి లక్ష్మీవారం రోజు ఈ విధంగా పూజిస్తే మీ జన్మ ధన్యం అయినట్టే. అప్పుల సమస్యలు ఇబ్బంది పడేవారు, అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు గురువారం రోజు లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటాన్ని నమస్కరించుకొని బాధలన్నీ చెప్పుకుంటే ఆ దేవి ఖచ్చితంగా వింటుంది. అంతేకాకుండా ప్రతి గురువారం రోజు తలకు నూనె అస్సలు రాయకూడదు, జుట్టు దువ్వుకోరాదు, చిక్కులు తీసుకోరాదు. ఈ ప్రతి గురువారం రోజు స్త్రీలు తమ జుట్టును ముడి వేసుకోవాలి. మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాక లాస్ట్లో 4 అక్షంతలు తీసుకొని ఇంకా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే ఇంకా దీనంగా అయితే వేడుకుంటున్నాను. నాకేం కోరికలు ఉంటాయండి, ఇంకా మీకు తెలియంది కాదు, ఇంకా కొత్తగా చెప్పే అవసరం కూడా లేదు. అంటే నేనేం వ్రతాన్ని అయితే ఆచరించలేదు. ఇంకా గురువారం రోజు నేను ఎలాగో పూజలు అయితే చేస్తాను. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారాలు ఎలాగో స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా చేసుకునే దాంట్లోనూ అమ్మవారిని ఇంకా కొంచెం భక్తి శ్రద్ధలతోనే ధ్యానించుకుందామని అయితే అనుకున్నాను. వ్రతాన్ని అయితే నేనేం చేయడం లేదు, ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా వీలు కుదరదు. అంటే కొంచెం కొంచెం అనుకున్నవి అనుకున్నట్టు కావు కదా పిల్లలతోన, అందుకనే ఇంకా ఈ విధంగా అయితే నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొదటి లక్ష్మీ గురువారాలలో మార్గశిర లక్ష్మీ వారం అయితే నా పూజ మొత్తం ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. అవును, మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో చాలా లేట్గా అయితే పెట్టానన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Video నచ్చితే షేర్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఉంటానండి.